విద్యార్థులు విద్యారంగంలో ఉన్నత లక్ష్యాలను సాధించడంతో పాటు క్రీడారంగంలో ఉన్నత శిఖరాలు అధిరోహించాలని ongole శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ అన్నారు. స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని జై భీమ్ ఫౌండేషన్ నిర్వాహకులు చిక్కాల కిరణ్ కుమార్ ఆధ్వర్యంలో ఒంగోలులోని పేస్ ఎన్ఆర్ ఒలింపియాడ్ స్కూల్ నందు ఏర్పాటు చేసిన క్రీడా పోటీలలో గెలుపొందిన క్రీడాకారులకు బహుమతుల ప్రదానోత్సవం కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా కార్యక్రమానికి విచ్చేసిన ongole శాసనసభ్యులు జనార్దన్ రావుకు Pace N R school correspondent Padamati Nageswararao అపూర్వ స్వాగతం పలికారు. అనంతరం ఏర్పాటు చేసిన కార్యక్రమానికి చిక్కాల కిరణ్ కుమార్ అధ్యక్షత వహించారు. ముఖ్య అతిథిగా దామచర్ల జనార్దన్ మాట్లాడుతూ విద్యార్థుల్లో క్రీడా స్ఫూర్తిని వెలికితీసేందుకు కిరణ్ కుమార్ నిర్వహిస్తున్న క్రీడా పోటీలు ఇతరులకు ఆదర్శం కావాలని ఆకాంక్షించారు. విద్యార్థులు తల్లిదండ్రుల గౌరవాన్ని పెంచే విధంగా ముందుకు సాగాలని సూచించారు. క్రీడారంగానికి తన వంతు సహాయ సహకారాలు ఎల్లవేళలా అందిస్తానని ఆయన భరోసా ఇచ్చారు.
స్కూల్స్ కరస్పాండెంట్స్ స్టూడెంట్స్ని పంపారు, దెబ్బలు తగులుతూనే అదే స్కూల్స్ కరస్పాండెంట్తో మాట్లాడి అన్నీ చేసి అన్నీ వచ్చినా కానీ కొంచెం ఆర్థికంగా సంబంధించిన కార్యక్రమం కాబట్టి మురళన్న పరిచయం అవ్వకముందు చాలా ఇబ్బందులు పడేవాళ్ళం. మురళన్న, లావణ్య మేడం గారు, సిఆర్ అన్న ఎప్పుడైతే పరిచయం అయ్యారో అప్పటి నుంచి, మురళన్న ఎప్పుడైతే పరిచయం అయ్యాడో అప్పటి నుంచి మాకు ఎటువంటి ఇబ్బందులు లేవు సార్. ఇబ్బందులు లేకుండా అన్న చూస్తున్నాడు. ఎందుకంటే ఒక నాలుగు సంవత్సరాల క్రితమే prakasham జిల్లా నిరుద్యోగ వ్యాయామ కమిటీ ప్రెసిడెంట్గా నన్ను ఎన్నుకున్నారు సార్. రెండు మూడు కేసులు కూడా మేము పెట్టించుకోవడం జరిగింది. కలెక్టర్ ఆఫీస్ దగ్గర ధర్నా చేస్తా పీఈటీ పోస్టుల కోసం మొన్నటిదాకా కూడా ఇంకా ధర్నా చేసాం. లాస్ట్ టైం ఎలక్షన్ ముందు ఒక నోటిఫికేషన్ ఇచ్చారు. దాని తర్వాత ఇంకో నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత మేము వాస్తవంగా ఎమ్మెల్యే గారిని కలిసి సన్మానం చేద్దామని కూడా పాప కొన్ని కారణ కారణాల ఇబ్బంది అంటే మురళన్న ఒకటి అన్నాడు, నువ్వు ఆపొద్దు, మొత్తం నేనే చూసుకుంటానని. రేపు సంక్రాంతి కప్పు, ప్రతి సంవత్సరం కూడా సంక్రాంతి కప్పు, క్రిస్మస్.
దామచర్ల జనార్దన్ గారు అందరూ డీజే అని పిలుస్తూ ఉంటారు సార్. యా, మీరు ఎంత కామ్గా ఉంటారంటే పక్కనే బంగాళాఖాతం, అది ఎంత కామ్గా ఉంటుందో మీరు అంత కామ్గా ఉంటారు. అది ఎంత ఉగ్ర రూపం దాలుస్తుందో మీరు కూడా అంతే ఉగ్ర రూపం దాలుస్తారు సార్. అది మేము చూసాము ఈ ఎలక్షన్స్కు ముందు కూడా. రియల్లీ యా, ముందుగా వేదిక మీద ఉన్నటువంటి అందరి పెద్దలకి నా నమస్కారం అండి. Thanks a lot for giving me such and good opportunity and wonderful opportunity. Riyaz గారు, చక్రి గారు అండ్ మురళీకృష్ణ గారు అండ్ దామచర్ల జనార్దన్ గారు అంటే నేను రెండు వేల పద్నాలుగులో ongole రావడం జరిగింది. జూన్ జూలై జూలైలో వచ్చాను నేను, జూలై ఫోర్టీన్త్ వచ్చాను. తర్వాత సెప్టెంబర్ ఫిఫ్త్కి ఒక పెద్ద ప్యాకెట్ వచ్చింది మా స్కూల్కి. ఏంట్రా ప్యాకెట్ అని చూస్తే అన్ని స్వీట్స్. ఫర్ హూమ్ అంటే అందరు స్టాఫ్ అంట. నా థర్టీ ఇయర్స్ కెరీర్లో నేను ఎక్కడ ఏ ఎమ్మెల్యే కూడా ఇలా టీచర్ గౌరవించి టీచర్ దగ్గరికి స్వీట్ ప్యాకెట్ పంపిస్తాను చూడలేదు sir. Real hats off to you sir. నేను అప్పుడు ఎంక్వైరీ చేశాను, అంటే నేను తెలుసుకోవడానికి కుతూహలం ఎక్కువ వేసింది నాకు. వేసి I started enquiring into sir ఎందుకు ఇంత టీచర్స్కి ఇంత అభిమానంగా ఉన్నారు టీచర్స్ పట్ల వై అనేది. అప్పుడు తెలిసింది నాకు, చాలా కళాశాలల్లో పాఠశాలల్లో సార్ వాళ్ళ పూర్వీకులు ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. ఇప్పుడు కూడాను వాళ్ళు వాటిని బాగా చూసుకుంటూ ఉన్నారు. ఎక్కడ ఏ అవసరం ఉన్నా విద్య విద్యారంగానికి ఏ అవసరం ఉన్నా సరే ముందుండి మన ongole జిల్లాను అభివృద్ధి చేయడానికి సార్ వాళ్ళు పూనుకున్నారు కుటుంబ సమేతంగా. Thank you very much sir. మన ongole ప్రజలందరూ రియల్లీ రుణపడి ఉంటారు సార్ అందరూ మీ మీకు. అండ్ చక్రి గారు చెప్పినట్టు వ్యాయామం, ఎక్సర్సైజ్ అనేది చాలా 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 ఇంపార్టెంట్. మా స్కూల్లో చాలా బాగా చేస్తున్నాం sir. We are encouraging sports a lot and we feel very happy to announce that మా పిల్లవాడు ఒకడు ఆర్చరీలో శాప్లో ఉన్నాడండి ప్రజెంట్, ఆర్చరీకి సెలెక్ట్ అయ్యి. రీసెంట్గా మన టీం ఒకటి సాఫ్ట్ బాల్ నేషనల్ సెలెక్ట్ అయ్యి ఉన్నారు సార్. తర్వాత జూనియర్స్ కూడా సెలెక్ట్ అయ్యి ఉన్నారు సార్.
అండ్ ప్రీవియస్గా నెట్బాల్ సెలక్షన్స్ నేషనల్ లెవెల్కి ఆడి ఉన్నారు సార్ అందరూ. అండ్ డియర్ చిల్డ్రన్, పెద్దలు చెప్పిన మాటలన్నీ గౌరవించి గుర్తుపెట్టుకొని మనం పాటించాలి. చక్రి గారు ఒకసారి ఒక మాట చెప్పారు సార్, చక్రి సార్ ఒక మాట చెప్పారు. ఏమన్నారంటే, మీ తల్లిదండ్రులు ఎంతో కష్టపడి ఇక్కడ పంపిస్తూ ఉన్నారు, వాళ్ళ ఆశయాల్ని ముందుండి నడిపించాల్సింది మేము, మేము గైడ్ చేయాలి, మీరు ఫాలో అవ్వాలి. All together sir, personally thank you very much sir for coming here and అందరూ that's very good. ఈ ఆపర్చునిటీ ఇచ్చినందువరకు కిరణ్ మీకు చాలా thanks అండి.
ఇంకా ఇంకా ఆకలి ఇట్లా ఒక మంచి కార్యక్రమం ఈరోజు ఇక్కడ పెట్టుకోవటం, ఏదైతే రేపు ఆగస్ట్ ఫిఫ్టీన్త్ స్వాతంత్ర దినోత్సవం ఉందో దాని సందర్భంగా మన వాళ్ళంతా కూడా ఎప్పుడు కూడా స్పోర్ట్స్ యాక్టివిటీస్లో పెట్టుకోవటం, దాని ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్కి మమ్మల్ని అందరినీ ఇన్వైట్ చేసిన ఇక్కడ ప్రిన్సిపాల్ గారికి, అదేవిధంగా కరస్పాండెంట్ నాగేశ్వరరావు గారికి, ప్రిన్సిపాల్ గారు వని గారికి మనందరం కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు కార్యక్రమానికి జనసేన అధ్యక్షులు కూడా చాలామంది పెద్దవాళ్ళు ఎంతోమంది ఈ గవర్నమెంట్ స్కూల్స్లో చదువుకున్నా కూడా వాళ్ళు ఉప ప్రధాని, ప్రధాని అలా అయినప్పుడు మన కాలేజీలో చదువుకున్నారు, మన కాలేజీలో ఐఏఎస్ అయ్యారు, మన కాలేజీలో ఐపీఎస్ అయ్యారు, మన కాలేజీలో స్కూల్లో ఎమ్మెల్యే అయ్యారు, మన స్కూల్లో ఎంపీ అయ్యారు, మన స్కూల్లో డాక్టర్ చదివారు అనేది మన స్కూల్కి ఉండే రెస్పెక్ట్ అని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే టీచర్స్ అనేది వాళ్ళని ఇప్పటి నుంచే ఒక డిసిప్లైన్ మేనర్లో పెంచాల్సిన అవసరాలు ఉన్నాయి. చిన్న వయసులో ఇక్కడ మందులో ఇందాక నాగేశ్వరరావు గారిని కూడా అడిగాను, ఇక్కడ నర్సరీ నుంచి ఆల్మోస్ట్ టెన్త్ క్లాస్ వరకు ఈ స్కూల్ నడుపుతున్నామని చెప్పారు. అది అదేవిధంగా ఇంకో రెండు స్కూల్స్ కూడా నడుపుతున్నామని చెప్పారు. చాలా సంతోషం. ఈ చిన్న వయసులోనే వాళ్ళని ఎప్పుడైతే మనం డిసిప్లైన్గా డిసిప్లైన్ పద్ధతిలో స్పోర్ట్స్ యాక్టివిటీస్ కానీ ఎడ్యుకేషన్ కానీ అదేవిధంగా ఒక పద్ధతి ప్రకారంగా మనం చేసినప్పుడు వాళ్ళ భవిష్యత్తులో ఇదే ప్రాసెస్లో పైకి వెళ్ళే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఆ టైప్లో తెచ్చుకుని రావాలి. మన ఫేస్ కాలేజ్ స్కూల్కి కూడా ఒక మంచి పేరు రావాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నాగేశ్వర గారికి తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే చాలామంది నేను పోయినప్పుడు కూడా చెప్తుంటారు, మేము పలానా స్కూల్లో చదివాం, పలానా స్కూల్, ఈరోజు నేను చెప్తుంటాం పలానా దగ్గర చదివామని చెప్పేసి. ఈ రోజుకి మాకు టీచర్స్ వాళ్ళంతా కూడా కలిసినప్పుడు కానీ లేకపోతే ఇప్పుడు అంతా పెద్దోళ్ళు అయిపోయి వాళ్ళు అయినా కూడా వచ్చి కలిసిపోతుంటారు. అలాంటిది చిన్నప్పటి నుంచి ఆ బంధం అనేది టీచర్స్కి స్టూడెంట్స్కి ఉండే బంధం చాలా విలువైందని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. కాబట్టి పిల్లలు కూడా వాళ్ళ తల్లిదండ్రులు కూడా ఎంతో కష్టపడి ఈరోజు ఒక మంచి స్కూల్స్ అనేది సెలెక్ట్ చేసుకొని గవర్నమెంట్ స్కూల్స్ కంటే ప్రైవేట్ స్కూల్స్ బాగుంటుందనే ఒక ఉద్దేశంతో ఈరోజు వాళ్ళు కూడా పంపిస్తున్నారు. కాబట్టి దాని పద్ధతిలోనే మనం ఒక డిసిప్లైన్ మంచి పద్ధతిలో వాళ్ళందరినీ కూడా తీసుకెళ్లాలని చెప్పి కూడా తెలియజేస్తూ మా పూర్తి సపోర్ట్ ఇందాక మన వాళ్ళు చెప్పినట్టు మీరు ఎప్పుడు రమ్మంటే అప్పుడు వస్తాను. ఇది మన స్కూల్ మాదిరే, ఎప్పుడు కూడా మీరు ఏం చెప్తే కూడా మా సైడ్ నుంచి ఏది కూడా మీరు చెప్పినా కూడా తప్పకుండా వస్తామని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, ఈరోజు చాలా టైం అయింది నాకు, చాలా పొద్దున్నే జనాలు ఎక్కువ కొంచెం ఉండే లోపల లేట్ అయిపోయింది. అయినా కూడా ఈరోజు ఒక మంచి కార్యక్రమం బాగా చేశారు. అందుకని.
Gauri best player from P J school ఉన్నారా? స్పీడ్గా. రేవంత్ K S N R Jaswanth Venkat from Narayana best batsmen Sajith. చాలా చక్కగా ఆడాడు సాజిత్. అపెక్స్ హై స్కూల్ విన్నర్స్ కొట్టడానికి ముఖ్య కారణం వికెట్ కీపర్ సి. ప్రత్యేకమైన ధన్యవాదాలన్నా. Nikhil best bowler V N G. Place is not important, participation is very. Claps కొట్టట్లేదు ఎన్ఆర్పిఎస్ వాళ్ళు. ఉదయం నుంచి పది గంటల నుంచి గుంటూరు ఆక్స్ఫర్డ్ టీం మొత్తం రావాలి. కూడా ధన్యవాదాలు. అలాగే ఫుట్బాల్ ఫస్ట్ నా శ్రీహరన్న ముందుకు రాను, చిన్న ముందుకు.
రాంబాబు గారు కూడా దావీదుకు ఇవ్వండి, దావీదు మీరే అందజేయండి. ఫిజికల్ డైరెక్టర్ దావీద్, అలాగే కిస్ కాలేజ్ ఫిజికల్ దావీద్ దావీద్ అలాగే ఆనంద్, వీళ్ళందరూ వినకుండా సహకారంతో ఈ టోర్నమెంట్ దిగ్విజయంగా చేయడం జరిగింది. క్యాడెట్స్ అందరూ రావాలి. అందుకోవాలి. సి సర్టిఫికేట్ చేశాను సార్. స్కూల్ లెవెల్లో ఏ చేసా, ఇంటర్లో బి చేసా, డిగ్రీలో సిఏ. నాకు ఎన్సీసీ అంటే చాలా ఇష్టం. వాళ్ళ ఎన్సీసీ మాస్టర్ గారు వాళ్ళ బృందం అందరూ వచ్చి pay school N C C Jai Bhim foundation claps కట్టాలి అందరూ. ఎన్సీసీ మోటో ఏంది? యూనిటీ అండ్ డిసిప్లిన్. ఒక యూనిటీగా కొడుతున్నాం. Thank you very much Padma గారికి, దాంతోపాటు పిఈటి మాస్టర్లు గారికి, అలాగే అసోసియేట్ ఎన్సీసీ. కానీ ఎవరైనా మర్చిపోయి ఉంటే నన్ను క్షమించండి. జై భీమ్ ఫౌండేషన్ యూత్ తరఫున లావణ్య మేడం గారికి, అలాగే బండారు మదన్ అన్నకి, మరియు మా యూత్ని అంతా ఎంకరేజ్ చేస్తున్న.